Biggboss season nine హౌస్లో మరో వీకెండ్ అయితే మొదలైంది. హోస్ట్ నాగార్జున గారు కలర్ఫుల్గా స్టేజ్ పైకి వచ్చి ఎనీవేస్ టికెట్ టు ఫినాలే గెలుచుకున్న ఫస్ట్ ఫైనలిస్ట్ కంగ్రాచ్యులేషన్స్ అంటూ కళ్యాణ్కి తెలియజేశారట. అప్పుడు కళ్యాణ్ లేచి నిలబడి thank you so much అని చెప్పడంతో హోస్ట్ నాగార్జున గారు టికెట్ టు ఫినాలే గెలుచుకొని మొదటి ఫైనలిస్ట్ అయ్యావు, హ్యాపీనా కళ్యాణ్ అని అడిగితే కళ్యాణ్ నాగార్జున గారి దిమ్మ తిరిగిపోయే సమాధానం చెప్పాడట. నాకు ఈ టికెట్ టు ఫినాలే గెలవాలని అంత కోరికగా ఏమీ లేదు సార్, తనూజకి ఇచ్చిన మాట కోసం గెలిచాను అని చెప్పడంతో ఇక నాగార్జున గారు నోరు వెళ్ళబెట్టారట. అదేంటి నీకు గెలవాలని లేదా అని అడిగితే నాకు టికెట్ టు ఫినాలే కంటే మా అమ్మకి ఇచ్చిన మాట చాలా ఇంపార్టెంట్ సార్, మా అమ్మకి నేను ట్రోఫీ గెలిచి ఇంటికి వస్తానని చెప్పాను, ఈ టికెట్ టు ఫినాలే కంటే ట్రోఫీ గెలవడం చాలా ఇంపార్టెంట్ అని కళ్యాణ్ చెప్పడంతో మరి నీకు ఈ టికెట్ టు ఫినాలే అవసరం లేనప్పుడు ఎందుకు గెలవాలనుకున్నావు అంటే అది తనూజానే కారణమని చెప్పడంతో ఇక నాగార్జున గారు దిమ్మ తిరిగిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే హోస్ట్ నాగార్జున గారు ఈ టికెట్ టు ఫినాలే నీకు అంత ఇంపార్టెంట్ కానప్పుడు ఇది మరొకరికి అద్భుతమైన అవకాశం కదా, మరి వాళ్ళ కోసం వదిలేయొచ్చు కదా, నువ్వెందుకు గెలిచి ఫైనల్లోకి చేరుకున్నావు, నీకు నమ్మకం ఉంది కదా నువ్వు ట్రోఫీ కొట్టగలవు అని అడిగేసరికి కళ్యాణ్ అవును సార్, నేను ట్రోఫీ గెలవగలననే నమ్మకం నాకుంది, కానీ టికెట్ టు ఫినాలేని గెలిచి ముందుకు వెళ్ళి అక్కడి నుండి ట్రోఫీని గెలుస్తాననే నమ్మకం నాకుంది సార్ అని చెప్పేసరికి నాగార్జున గారు వాళ్ళ కోసం ఆడాను వీళ్ళ కోసం ఆడాను అని కాదు, నీకోసం నువ్వు ఆట ఆడలేనప్పుడు ఈ హౌస్లో ఉండి వేస్ట్ అని అనిపిస్తుంది అంటూ నాగార్జున గారు చెప్పేసరికి ఎలా వేస్ట్ అవుతుంది సార్, టికెట్ టు ఫినాలే గెలిస్తే అక్కడి నుండి నేను ట్రోఫీ గెలవడానికి మరో అడుగు దూరంలోనే ఉంటానని నాకు అనిపించింది. అలానే నేను కెప్టెన్ అవ్వాలని, నేను టికెట్ టు ఫినాలే గెలవాలని నా స్నేహితురాలుగా తనూజ ఎంతగానో తపన పడింది, ఆమె కోరిక తీరుస్తాను, మా అమ్మ కోరిక కూడా నేను తీరుస్తాను అంటూ హోస్ట్ నాగార్జున గారికి చెప్పడంతో నాగార్జున గారు కళ్యాణ్ విషయంలో క్లాప్స్ కొట్టారట. ఇక ఒక కామనర్గా హౌస్లోకి వచ్చి నిజంగానే నువ్వు ప్రభంజనం సృష్టిస్తున్నావు, కామనర్గా హౌస్లోకి రావడం ఒక ఎత్తు అయితే రెండుసార్లు కెప్టెన్ అయ్యావు, ఆ దానితో పాటుగా ప్రస్తుతం ట్రోఫీ గెలవడానికి టికెట్ టు ఫినాలేని కూడా గెలుచుకున్నావు, నిజంగానే biggboss చరిత్రలో ఇది మొదటిసారేమో అంటూ ఇక కళ్యాణ్ని తెగ పొగిడేశారట హోస్ట్ నాగార్జున గారు. ఇక హోస్ట్ నాగార్జున మాట్లాడుతూ కళ్యాణ్ నువ్వు ఇలానే చివరి దశలో కూడా ఆటపైన ఫోకస్ చేసి ట్రోఫీని గెలవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, కానీ నీతో పాటు చాలామంది కాంపిటేటర్స్ ఉన్నారయ్యా, వాళ్ళతో నువ్వు పోటీపడి గెలవగలను అనుకుంటున్నావా అంటే ఖచ్చితంగా గెలుస్తాను సార్, ఇక్కడికి వచ్చి రెండు సార్లు కెప్టెన్ అయ్యి టికెట్ టు ఫినాలే గెలుచుకున్నానంటే ట్రోఫీని గెలవలేనని ఎందుకు అనుకుంటాను సార్, ఖచ్చితంగా గెలిచి చూపిస్తాను, ఇంకా ఆడియన్స్ చేతుల్లోనే ఉంది, వాళ్ళు నన్ను గెలిపించాలి అనుకుంటే ఖచ్చితంగా గెలిపిస్తారు, లేదంటే లేదు అంటూ నవ్వుతూ సమాధానం చెప్పారట నాగార్జున గారికి. అయితే ప్రస్తుతం టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా తనూజ, ఇమాన్యుయల్, కళ్యాణ్ వీళ్ళందరూ పోటీ పడుతున్నారు. మరి నిజంగా కళ్యాణ్ ట్రోఫీ గెలుచుకొని హౌస్ నుండి బయటికి వచ్చి వాళ్ళ అమ్మ కోరికను తీరుస్తాడా లేదా అనేది చూడాలి. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి.